మన ప్రజలు ఇంకా మోసపోయారు. అంటే పది సంవత్సరాలు మళ్ళీ ఇరవై నాలుగు వస్తే ఆయనకి అదృష్టం ఉన్నట్లుంది. పద్నాలుగు తర్వాత మళ్ళీ ఇరవై నాలుగుకి వచ్చాడు. అలాంటి చంద్రబాబు నాయుడుని నమ్మారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇస్తే కూడా ఏ ఒక్కరు కూడా ఇది చేయలేదని చెప్తున్నా. నిజంగా చెప్పాలంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోయాడు. పెన్షన్ కూడా ఇస్తా అంటున్నాడు. ఎందుకు ఇవ్వాలా అంటే పెన్షన్ ఇవ్వకపోతే కంపల్సరీ. ఆ రోజు లోకేష్ బాబు చెప్పాడు చొక్కా పట్టి లాగమని, గ్యారంటీ లాగేవాళ్ళు అందరూ అవ్వాతాతలు, వికలాంగులు, వితంతులు ప్రతి ఒక్కరూ అంగీ లాగేవాళ్ళే. ఎందుకంటే ఆ పెన్షన్ కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడు. అలాగే తూతు మంత్రంగా మహిళలకు ఒక సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి చంద్రబాబు నాయుడు నమ్మి ఇంకా మోసపోతూనే ఉన్నాం మనము. అలాంటి మోసపోకుండా మనము ఆయన చెప్పాడు ఆరు సూపర్ సిక్స్ అని. ఎక్కడిచ్చాడు సూపర్ సిక్స్? ఒక పెన్షన్ ఇచ్చాడు, ఒక సిలిండర్ ఇచ్చాడు. కానీ తల్లి వందనం లేదు, గోరు ముద్ద లేదు. అలాగే రైతులకు రైతు డబ్బులు కూడా ఇస్తా అంటే అది వేయలేదు, రైతు భరోసా ఏ ఒక్కటి కూడా ఆయన చెప్పిన దాంట్లో. అలాగే విద్యార్థులు వాళ్ళు కూడా ప్రతి నెల మూడు మూడు వేలు ఇస్తా అన్నాడు. ప్రతి ప్రతి తల్లికి అంటే తల్లి వందనానికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని రామ్మోహన్ నాయుడు మరి మినిస్టర్ గారు చెప్పారు. అలాంటి వ్యక్తి ఈరోజు మహిళలు పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకి పద్దెనిమిది పదహైదు వందలు ప్రతి నెలకు అన్నాడు. ఏ ఒక్క పథకాన్ని ఆయన అమలు చేశారో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మీరు తప్పకుండా రేపు మనకు రాబోయే ఏ ఎలక్షన్లన్నా జనరల్ ఎలక్షన్ అంటే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కంకణం పట్టుకొని ముందుకు రావాలి. కానీ మన కార్యకర్తలు కొంచెం నిరుత్సాహంగా ఉన్నారు. ఏమీ బాధపడకదండి. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు తప్పకుండా టూ పాయింట్ ఓ అని, ఆ జీరో తప్పకుండా అమలు చేస్తాడు, చేసి చూపిస్తాడు. ఈరోజు అనుకున్నారు తెలుగుదేశం వాళ్ళు మేమేం చేస్తే చెల్లుతుందిలే అని, కానీ కాలం కలిసి వస్తుంది, మళ్ళీ మనకు కూడా తప్పకుండా దానికి డబల్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. తెలుగుదేశం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయితేనే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మొన్ననే విన్నారు చంద్రబాబు నాయుడు గురించి. ఏ ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీకి ఏమన్నా సాయం చేస్తే పాముకు పాలు పోసినట్లని. అలాంటి వ్యక్తిని ఇంకా ప్రజలు నమ్మాల్సిందేనా? నమ్మద్దండి దయచేసి. తప్పకుండా ఇంకా రాబోయే ఎలక్షన్ మనకి ఇంకా ఉన్నాయి, ఏ నిరుత్సాహపడకండి. తప్పకుండా ప్రతి దానికి మీకు మీ అనుకుని మేము పోరాడతాము. అలాగే మీ అందరి సహకారం కూడా మా అందరికి ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి పేరు మీద నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.